హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? రండి మలై లడ్డు చేసుకుందాం. మలై లడ్డూలోకి త్రీ లీటర్స్ పాలు తీసుకున్నాను. ఇది one and half litre one and half litre రెండు గిన్నెల్లోనూ పోద్దాం. ఒక గిన్నెమో పాలు మరగబెడదాము, ఇంకొకటిలోనేమో పాలని పన్నీర్ లాగా చేద్దాం. ఈ వన్ లీటరు ఇంకొక హాఫ్ లీటర్ కూడా పోస్తున్నా. ఇవి పన్నీర్ చేద్దాం. ఈ పాలు పాలు మరగబెట్టి క్రీమ్ లాగా చేసి పన్నీర్ కలపాలి మలాయి లడ్డు కోసం. ఈ పాలు మరగబెట్టేవి వన్ అండ్ హాఫ్ లీటర్. రెండు పొయ్యిల మీదను పాలు పెట్టాను. ఈ పాలు పన్నీరు, ఈ పాలేమో మరగపెడుతున్నాను మలాయి లడ్డు కోసం. ఇలా మరుగుతున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఎప్పుడైనా పన్నీర్ చేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగరు, లేకపోతే నాలాగా నిమ్మరసం ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేను నిమ్మరసం వేస్తున్నాను. ఇప్పుడు తిప్పుతా వేయండి. అయిపోయింది, బాగా విరిగిపోయినాయి. గిన్నె తీసుకున్నా, జల్లి పుట్ట పెట్టా. అలాగే ఒక బ్యాగ్ తీసుకున్నా, మస్లిన్ బ్యాగ్. ఈ బ్యాగ్లో విరిగిన పాలు ఉన్నాయి కదా, అవన్నీ పోసేద్దాం. ఈ పన్నీర్లో పోసేద్దాం. చల్లటి నీళ్ళు స్టేబుల్ అయిపోద్ది ఇక పన్నీరు. వెంటనే చల్లటి నీళ్ళు పోస్తే వన్ అండ్ హాఫ్ లీటర్కి వచ్చిన పన్నీర్ ఇది. ఏమన్నా నీళ్ళుంటే మొత్తం అన్నీ కూడా జల్లిబుట్టలో నుంచి కిందకి వెళ్ళిపోతాయి. ఇలా పెట్టేసేయండి. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ పక్కలంతా క్లీన్ చేసుకుంటూ పాలని మరగబెట్టుకుందాం. పెద్ద పాత్ర పెట్టుకున్నారంటే తొందరగా మరిగిపోతాయి. ఒక్క నిమిషం చూడండి, దగ్గరికి వచ్చేసిందా? పక్కలమ్మటి గీకుతా ఇలా తిప్పుతా చేసేసుకోండి. ఈ బ్యాగ్లో ఉన్న పన్నీర్నంతా తీసేద్దాం. ప్లెయిన్ పన్నీరు మనం బయట కొనుక్కోవచ్చమ్మా, కానీ మనం చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, పిల్లలకి పెట్టుకోవచ్చు. ఒకసారి అలా పిసుకుతా. పాలు క్రీమ్ లాగా అయిపోయింది, బాగా దగ్గరికి వచ్చేసింది. ఈ పాల విరుగుడినంతా వేసేయండి. మలాయి లడ్డు ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు బయట షాపుల్లో తినుంటారు, ఒకసారి ఇలా చేసి చూడండి, ఎలా ఉందో మెసేజ్ చేయండి. వెడల్పాటి పాత్ర అయితేనమ్మా ఇలా తొందరగా అయిపోతుంది, మీకు టైం ఎక్కువ పట్టదు. తిప్పండి ఇలా చూడండి, ఇలా దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు షుగర్ వేయండి. ఎక్కువ పట్టదమ్మా, మరి తీయగా ఉంటే బాగోదు. కొంచెం కుంకుమ పువ్వు తీసుకోండి, సారి దంచుదాం. చుక్క అంటే చుక్క అలా పాలు పోయండి. పక్కన పెట్టుకుందాం. అప్పుడు దగ్గర తిప్పకపోతే రంగు మారిపోతుంది, మలై లడ్డు వల్ల బ్రౌన్ లడ్డు అయిపోద్ది. తిప్పండి, దగ్గరే ఉండండి, తిప్పండి అమ్మ. చూడండి దగ్గరికి వచ్చేసింది. అప్పుడు ఇది మొత్తం మూడు లీటర్లు చిక్కటి పాలు కొంచెం ఆరనిద్దాం, లడ్డూ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా దగ్గరికి తీసుకోండి, చూడండి పొడి పొడిలాడుతా వచ్చేసింది. ఇట్లా చేతి చివరితో ఇక్కడ దీంతో అనుకోండి అమ్మ, ఇలా చేస్తే చక్కగా వస్తుంది లడ్డు. రౌండ్గా లడ్డు చేసేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా వస్తుందో. నేను మూడు లీటర్ల పాలు తీసుకున్నానమ్మా. వన్ ట్వంటీ రూపీస్ లీటరు, అంటే ఫోర్ ట్వంటీలో. షుగర్ ఎంతమ్మా? వంద గ్రాములు కూడా లేదు. మన చేత్తో మనం చేసి పిల్లలకి పెట్టినా దేవుడికి ప్రసాదం పెట్టినా బాగుంటుంది కదమ్మా. ఒకసారి ట్రై చేయండి. కుంకుమ పువ్వుని ఇలా పేస్ట్ లాగా చేశాను కదా, చక్కగా డాట్స్ పెట్టేయండి. ఈ పిస్తా ముక్కలు ఇలా పెట్టేయండి. ఇదిగోండి అమ్మా మలై లడ్డు ఈజీగా చేసేయచ్చు. ఒక గంట పని, కానీ ఆరోగ్యం బాగుంటుంది. షుగర్ తక్కువ వేస్తాం కాబట్టి టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. పాలు ఒక్కొక్కసారి ఇరిగిపోతాయి, అప్పుడు కూడా ఇంకొక లీటర్ పాలు పక్కన కాసుకొని క్రీమ్ లాగా చేసుకొని దాంట్లో కలిపి చేసేసుకోవచ్చు ఈ మలై లడ్డు. ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూసి కామెంట్ చేయండి తల్లి. Thank you.